పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడ, స్తుతులకు పాత్రుడా, నీకే వందనములు, స్తోత్రములు. ఈ రాత్రికాలం తండ్రి మేమందరం కూడా ప్రార్థనలో ఏకీభవిస్తూ అందరం కలిసి ప్రార్థిస్తున్నాం దేవా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వేలాది వేల స్తుతులు చెల్లిస్తున్నాము. మా తండ్రి, మాకందరికీ ఉన్నటువంటి అవసరతలు మీరు ఎరుగుదురు. మాకు ఏమి అవసరమో మీకు తెలుసు తండ్రి. మీరు సమస్తము జరిగించేవాడు, మీరు మమ్ములను కాపాడే దేవుడు, నడిపించే దేవుడు. మీకే వందనం చెల్లించుకుంటున్నాము. ఈ దినమంతయు మాకు తోడుగా ఉండి మా పనులలో, మా రాకపోకలందు, మా యొక్క ప్రతి పని అందు కూడా నాయన మీరు తోడుగా ఉండి మాటలు, తలంపులు, క్రియలు సమస్తము నీకు అనుకూలంగా, నీకు మహిమకరంగా జరిగినందుకు నీకు వందనములు. మా తండ్రి దేవా, పిల్లలు అందరూ కూడా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా వచ్చి ఇంటికి చేరినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇంటి యందు ప్రభా మేమంతా కూడా కలిసి సంతోషంగా సమయాన్ని గడుపుతున్నాం తండ్రి. మా ప్రభా, మా కుటుంబంలో మాకు ఇచ్చిన మీరు ఇచ్చినటువంటి ప్రేమను, ఈ శాంతి సమాధానములను బట్టి నీకు వందనములు తండ్రి. ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానములు లేవో ప్రభా, ప్రతి ఒక్కరు కూడా ఆ లోటును మరి పొందకుండానట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు తండ్రి. ఈ దినము తండ్రి మరి రాత్రికాలము ప్రార్థించుకునే ముందు ప్రభా నాయన మీరు ఇచ్చిన వాగ్దానంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. మా ప్రభా, 105వ కీర్తన 24 వచనంలో ఆయన తన ప్రజలకు బహు సంతానాభివృద్ధి కలుగజేశాను, వారి విరోధుల కంటే వారికి అధిక బలము దయచేసెను అని రాయబడి ఉన్నది. ప్రభా, నీవు సంతానాభివృద్ధి కలుగజేయవాడవు, అధిక బలం కలుగజేయవాడవు, శత్రువుల కంటే అధిక బలం దయచేయవాడవు. నీకు వందనములు. అవును ప్రభా, ఈ మాటలు మరి ఇశ్రాయేలీల గురించి రాయబడుతూ ఉన్నాయి. మా తండ్రి, మరి ఏ విధంగా అయితే యోసేపు ఐగుప్తులోనికి తీసుకొని పోబడ్డాడో అది దేవుని ప్రణాళిక చొప్పున అతడు అక్కడికి వెళ్ళి అతడు ప్రజలను ఏలే స్థితికి అతడు రాగలిగాడు. మా తండ్రి, మరి ఆ విధంగా అతడు తన తండ్రిని, తన యొక్క సహోదరులను, వారి కుటుంబాలను అన్నిటిని కూడా హాము దేశంలో చేర్చినప్పుడు, హాము దేశం నుంచి ఐగుప్తు దేశంలో చేర్చినప్పుడు ప్రజలంతా కూడా ఎంతగానో అభివృద్ధి చెందారు, ఎంతగానో సంతోషంగా గడుపుతూ ఉన్నారు, సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే యోసేపుని ఎరుగని రాజు వచ్చాడో అంతవరకు కూడా వారు ఎంతో అద్భుతంగా బహు సంతానాభివృద్ధి కలిగి ఎంతగానో అధిక బలం కలిగినటువంటి వారుగా వాళ్ళు ఉన్నారు. ప్రభా, ఇంత గొప్ప అభివృద్ధిని మీరే ఇచ్చారు మా తండ్రి. అవును, మేమే స్థలంలో ఉన్నా కూడా మీరు మమ్మల్ని ఆదరించే దేవుడు, మాకు ఆశ్రయం ఇచ్చే దేవుడు. అంతేకాదు ప్రభా, మా విరోధుల కంటే అధికమైన బలమును మాకు అనుగ్రహించే దేవుడు మీరై ఉన్నారు. సంతానాభివృద్ధిని కలుగజేసే దేవుడు మీరై ఉన్నారు. మాకు అనేకమైన మేలును కలుగజేయ దేవుడై ఉన్నారు. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతయు మాట ద్వారా, తలంపుల ద్వారా మేము అపరాధములు చేసిన అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి మా జీవితాలలో మీరు మాకు కావలసిన సమస్త మేలులను అనుగ్రహిస్తున్నందుకు వందనములు తండ్రి. కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా ఆరోగ్యంతో ఉంచమని వేడుకొంచున్నాము. ప్రభా, ప్రార్థనా జీవితం ఎల్లప్పుడూ కలిగి ఉండునట్లుగా సహాయం చేయండి. మా జీవితంలో మేము ఎప్పుడు కూడా ప్రార్థన లేకుండా ఉండకుండా ప్రతి కుటుంబం కూడా ఆ విధంగా ఉండునట్లుగా సహాయం చేయండి. అవును ప్రభా, కలిసి ఏ కుటుంబం అయితే ప్రార్థన చేస్తుందో వారు కలిసి చక్కగా స్థిరపడతారు. దేవునికి వందనములు. కుటుంబంలో వృద్ధులు ఉన్నట్లయితే వాళ్ళందరినీ మీరు ఆరోగ్యంతో నింపండి దేవా తండ్రి. అదేవిధంగా ప్రభా, చిన్నారులు ఉన్నట్లయితే వాళ్ళని అందరినీ ప్రభా నీ దయందును మనుషుల దయను వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృపతోనైనా ప్రతి ఒక్కరిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాము మా తండ్రి. మరి వారిని మంచి మార్గంలో పెంచడానికి మాకందరికీ కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. వారి యొక్క అభివృద్ధిలో తండ్రి మీరు మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ దయచేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మరి ఎవరెవరైతే ఈ దినం నూతనంగా మంచి మేలులు పొందుకున్నారో, ఉద్యోగాలు పొందుకున్నవారు, వివాహం కుదిరిన వారు, సంతానం కలిగినట్లుగా కన్సీవ్ అయినటువంటి వార్తలు విన్నవారు అందరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ప్రతి ఒక్కరు కూడా నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఎల్లప్పుడూ కూడా నిన్ను కీర్తించినట్లుగా కృప చూపించండి తండ్రి. బిజినెస్లో ఎంతగానో చక్కగా అభివృద్ధి చెందుతున్న వారిని బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ఎవరైనా ఆకస్మికంగా ప్రమాదాలకు గురి అయినట్లయితే వాళ్ళను క్షేమంగా నడిపించండి. వారికి త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ఆకస్మిక అనారోగ్యాలకు గురైన వారిని కూడా నైనా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారికి అందరికీ కూడా మంచి ఆరోగ్యమును శీఘ్రంగా అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా ప్రభా, ఎంతోమంది తండ్రి కృంగుదలలో ఉన్నారు. మరి ఉద్యోగాలు రాలేదని, వివాహంలో కుదరలేదని, ఇంకా సంతానం కలగలేదని కృంగుదలలో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తి వారికి ప్రభా ధైర్యమును మరి మీ యొక్క ప్రోత్సాహం అనుగ్రహించండి. వాక్యం ద్వారా వారు బలపడినట్లుగా ప్రార్థించుకొని తండ్రి ప్రభా వారు నీ యొక్క జవాబు కొరకు కనిపెట్టేలాగా సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి తగిన కాలంలో మీరు తగిన విధంగా సహాయం చేస్తారు అన్న విషయాన్ని వారు జ్ఞాపకం ఉంచుకొని నీ పైన ఆధారపడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి తండ్రి. వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఎలాంటి శోధనలో చిక్కుకొనకుండా వాళ్ళను కాపాడండి ప్రభా. మంచి ఉత్తీర్ణత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నైనా మరి విదేశాల్లో చదువుకుంటున్నటువంటి బిడ్డలను కూడా దీవించండి తండ్రి. వారిని కూడా మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. చక్కగా చదువుకున్నట్లుగా సహాయం చేయండి. ఎవరెవరైతే నైనా ప్రభా మరి వీసాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించమని, తప్పకుండా వీసాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, దయగలిగిన దేవుడవు, ఎంతమంది అయితే చాలా తీవ్రమైన అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ మీరు కరుణించండి తండ్రి. ఎంతోమంది ప్రభా ఊపిరాడని స్థితిలో లంగ్స్ ప్రాబ్లంతో ప్రభా వెంటిలేటర్ పై ఉన్నారు. ప్రభా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. వారికి మీ దయ కురిపించండి తండ్రి. మీరు ఎంతో ప్రేమించే దేవుడు మా తండ్రి. వాళ్ళని దర్శించి వాళ్ళని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబ సభ్యులకు ఎంత ఆందోళన ఉన్నది ప్రభా, మరి ఆందోళన నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, అదేవిధంగా ప్రభా వారి ఆర్థిక పరిస్థితులను మీరు చూస్తున్నారు, వారికి తగిన సహాయం అనుగ్రహించండి. ఇంకా ప్రభా అనేక మంది heart problems, kidney problems, cancer వ్యాధులతో, లివర్ Problems బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారు ప్రభా. వారందరినీ కూడా మీరు కరుణించి మీ యొక్క గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా ప్రభా ఎంతమంది అయితేనైనా మరి ఇంకా అనేక ఇతర సమస్యలతో బాధపడుతున్నారో, అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళను కూడా స్వస్థపరచండి. మరి అనేక సమస్యలతో బాధపడిన వారు అనేక మంది ఉన్నారు తండ్రి. కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు మా తండ్రి దేవా. అదేవిధంగా ప్రభా ఎంతోమంది అన్యాయానికి అక్రమానికి గురైన వారు, మరి తమ ఉద్యోగ స్థలంలో అవమానాలకు గురైతున్న వారు, మరి అణచివేతకు గురైతున్న వారు, వీరందరిని బట్టి కూడా నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. ఎంతోమంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ప్రభా, మరి అనాథలైన వృద్ధులు, చిన్నారులు, వీరందరినీ బట్టి కూడా నీ సన్నిధిలో వేడుకుంటున్నాం తండ్రి. కృప చూపించి వారికి సంపూర్ణమైన ఆరోగ్యము, వారికి కావాల్సిన మేలులు, వారికి కావాల్సిన సహాయము, న్యాయము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మీరు దయగలిగిన దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరిని ఆదరించే దేవుడు. వారి అవసరతలను తీర్చండి, వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాలం డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి ప్రభా. సైనికులను, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళను కూడా దీవించి ప్రతి ఒక్కరికి కూడా కావాల్సినటువంటి కాపుదలను అనుగ్రహించండి ప్రభా. మీ యొక్క ఓపిక, సహనంను వారికి అనుగ్రహించి వారు అప్రమత్తతతో ఉండునట్లుగా, నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారిని క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాము. ఆకస్మిక ప్రమాదంలో, అనారోగ్యంలో కలగకుండా వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, ఎంతోమంది ప్రభా మరి నిద్రలేమితో బాధపడుతుంటున్నారు. వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము.
ఏ కష్టం వల్ల, ఏ ఇబ్బంది వల్ల, ఏ ఆలోచనలు, ఆందోళనలు, ప్రెషర్స్, టెన్షన్స్ వీటి వల్ల వారు నిద్ర పట్టని స్థితిలో ఉన్నారో వారిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. వారికి ఉన్న ఆందోళన అంతటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణమైనటువంటి శాంతిని వారి హృదయంలో నింపండి దేవా. నీ యందు భయభక్తులతో వారు జీవించినట్లుగా సహాయం చేయండి. అంతేకాదు ప్రభా, వారు పరుండినప్పుడు నీ వాక్యంను ధ్యానించుకున్నట్లుగా సహాయం చేయండి. మరి మా తండ్రి, వారి హృదయంలో కోపము, ద్వేషము, పగ ఇలాంటివి ఏమీ లేకుండా వారి హృదయం ప్రశాంతంగా ఉండినట్లుగా మీరు వారికి మంచి సమాధానంలో దయచేయమని ప్రార్థిస్తున్నాము. వారి హృదయం సమాధానంగా ఉంటే వారికి నిద్ర కూడా త్వరగా వస్తుంది. నీ వాక్యం పైన ఆధారపడి నిన్ను ధ్యానిస్తూ పడుకునేలాగా వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, మమ్మల్ని అందరినీ కూడా దీవించండి. రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. ప్రతి పనిని కూడా మీరు తప్పకుండా జయప్రదం చేస్తారు. మేము ఎంతో శక్తితో, బలంతో, మీరిచ్చే బలము, శక్తి, మీరిచ్చే నైపుణ్యత, మీరిచ్చే ప్రతి విధమైనటువంటి సహాయము, జ్ఞానము, వీటన్నిటిని బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లించుకుంటూ నీ పైన సమస్తము మోపుతున్నాం నాయన. మా భారం నీ పైన మోపుతున్నాము. మేము చేయవలసిన పని అంతా కూడా మీరే సునాయాసంగా జరిగిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ రాత్రి నిద్రించేటప్పుడు నీ యొక్క దూతల కంచె కాపుదల మాకున్నందుకు వందనములు ప్రభా. మీరు మమ్మల్ని కాపాడుతున్నందుకు వందనములు. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఎలాంటి భయాలు కానీ, ఎలాంటి తెగుళ్ళు కానీ మాకు రావని మేము నమ్ముతున్నాము. ఎందుకంటే మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అని మేము నమ్ముతున్నాం ప్రభా. నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి, ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ, విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా మమ్మల్ని కాపాడండి. మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి. ఆకస్మికంగా ప్రమాదాలు కానీ, అనారోగ్యాలు కానీ కలగకుండా మీరు కాపాడుతారని మేము నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. రేపు ఉదయకాలంన చక్కగా, సజీవంగా, ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును, మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.